యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శారాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ పదవులకు నామినేషన్లు వేసిన టంగుటూరు గ్రామ అభ్యర్థి బీఆర్ఎస్ మద్దతుతో జూకంటి అనిల్, శారాజీపేట congress పార్టీ మద్దతుతో Kandi Mahender, Tanguturu CPI ML new democracy మద్దతుతో కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వర్ నామినేషన్లు వేయడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శారాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ పదవులకు నామినేషన్లు వేసిన టంగుటూరు గ్రామ అభ్యర్థి బీఆర్ఎస్ మద్దతుతో జూకంటి అనిల్, శారాజీపేట congress పార్టీ మద్దతుతో Kandi Mahender Reddy, Tanguturu CPI ML new democracy మద్దతుతో కామ్రేడ్ మారుజోడు సిద్ధేశ్వర్ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే కొలనుపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో congress పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా భీమగాని హేమలత సంతోష్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నేను శారాయిపేట, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి. నా పేరు రవి. bjp తరఫున నేను పార్టీ తరఫున సర్పంచ్గా వేసినాను. నిధులు ఏదున్నా అన్నీ నాకు గెలిస్తే అన్ని పనులు చేస్తా, ఇష్టపూర్వకంగా నిలబడ్డా.
డెమోక్రసీ వర్ధిల్లాలి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ గెలిపించండి మారజోడు సిద్ధేశ్వరును.
నా పేరు మారుజోడు సిద్ధేశ్వర్, టంగుటూరు గ్రామం, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దానికి సంబంధించి టంగుటూరు గ్రామ ప్రజలందరూ మాకు సహకరించి మాకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా టంగుటూరు ఒక చరిత్రగాంచిన విలేజ్, దానికి సంబంధించింది ప్రతిసారి కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ గెలుపొందుతుంది. అదేవిధంగా ఇప్పుడు టంగుటూరు గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలనేది.
ఓకేనా?
నా పేరు కంతి మధు, మా గ్రామం శారాజీపేట. మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు నాకు congress పార్టీ నుంచి టికెట్ ఇచ్చినందుకు బీర్ల ఐలయ్య గారికి ధన్యవాదాలు. అదేవిధంగా congress పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఊర్లో జనాలందరూ నన్ను గెలిపిస్తారు అని కోరుకుంటున్నా. నేను శారాజీపేటలో ఉన్న సమస్యలను ప్రతి సమస్యపై నేను అభివృద్ధికి కార్యక్రమానికి తోడ్పడతానని కోరుకుంటున్నాను. అదేవిధంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాలను చూసి నన్ను శారాజీపేట గ్రామ ప్రజలు గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మా బీర్ల ఐలయ్య గారు పేరు నిలబెడతానని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ బీర్ల ఐలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్పంచ్ అభ్యర్థిగా
కొలనుపాక సర్పంచ్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన congress పార్టీ సార్ బీర్ల ఐలన్న గారికి, మండల అధ్యక్షుల, గ్రామ అధ్యక్షుల వారికి, మండల అధ్యక్షుల వారికి, ఎంపీపీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
congress పార్టీ సర్పంచ్ ఎంపీపీ నా పేరు
నా పేరు భీమగోని హేమలత సంతోష్.
కొలనుపాక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ భీమోహన్ హేమలత అవకాశం ఇచ్చినందుకు బీర్ల ఎల్లన్న గారికి మరియు మా గ్రామ శాఖ అధ్యక్షుల గారికి, ఎంపీపీ గారికి, మండల అధ్యక్షుల గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద నమ్మకంతో కొలనుపాక గ్రామ ప్రజలు, నేను ఒక గోల్తో వస్తున్నాను. బీర్లాలన్న ఇన్స్పిరేషన్తోనే నేను సర్పంచ్గా చేయాలని ముందుకొచ్చాను. గత 4-5 సంవత్సరాలు నా సేవా కార్యక్రమం మొదలుపెట్టి ఐలన్న ఇన్స్పిరేషన్తోనే ఆయన చేసిన కార్యక్రమం ఆయన బాటలో నడుద్దామని ముందుకొచ్చినాను. మొదట్లోనే congress ప్రభుత్వంలోకి వచ్చాను. congress నుండే వెళ్తున్నాను. congress నుండి మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ, నా కొలనుపాక గ్రామంలో రెండే రెండు గోల్స్ పెట్టుకొని వచ్చినాను. ఆ అవకాశాన్ని భగవంతుడు మాకు ఇవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కొలనుపాక మమ్మల్ని దీవించాలని, అది సోమేశ్వర దయ వల్ల ఆ సోమేశ్వర గుడిని డెవలప్ చేసుకోవాలి. నా కొలనుపాక గ్రామ యువతి యువకులకు అండ్ మహిళలకు ఉపాధి కల్పించే లక్ష్యంగా నేను ఈ అవకాశాన్ని తీసుకున్నాను. ఆ అవకాశానికి గుర్తించి మా ఐలన్న గారు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.